ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో 5 ఏళ్ల పాటు కష్టం తెలియకుండా 1వ తారీఖున ఇంటి వద్దకే పెన్షన్ వచ్చేదని, ప్రస్తుతం చంద్రబాబు పుణ్యమాని పెన్షన్ రాక సచివాలయాల ముందు నిలబడాల్సిన పరిస్థితి ఎదురైందని 24వ డివిజన్ పెన్షన్ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. 3వ తారీఖు వచ్చినటువంటి పెన్షన్ రాకపోవడంతో స్థానిక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మురళీ యాదవ్ ఇంటికొచ్చి తమ ఆవేదన వెల్లబుచ్చారు. దీంతో మురళీ యాదవ్ సచివాలయం వద్దకు వెళ్లి మాట్లాడారు. ఎండ వేడిమితో ఇబ్బంది పడుతున్న వృద్ధులకు ప్రభుత్వంతో మాట్లాడి పెన్షన్లు అందజేయాలని కోరారు.
మాకు 5 సంవత్సరాల నుంచి మాకందరికీ పింఛను ఇళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మా పరిస్థితి తారుమారుగా అయిపోయింది. అందరం వచ్చి ఉదయం నుంచి ఇక్కడ కూర్చొని పడికాపులు కాస్తున్నాము. ఎండలో ముసలి ముతక అందరూ ఆగతాట్లు పడుతున్నాము. వీళ్ళు చేసే పని ఇటువంటి పనులు చేస్తున్నారు. గతంలో ఎప్పుడు జరిగి ఎరగదు. జగన్మోహన్ రెడ్డి వచ్చింది మొదలుకొని మాకందరూ ఇళ్ళకి వచ్చి ఇస్తున్నారు. వాలంటీర్లు ప్రతి ఒక్కరికి, ముసలోళ్ళకి, వాళ్ళు అందరికీ సర్దుబాటు చేసి ఇప్పుడు మేము నానా అవస్థలు పడుతున్నాము. పడిగాపులు కాస్తున్నాము సచివాలయం దగ్గర. ఇటువంటిది ఎప్పుడు జరగలేదు.
చాలా దూరం నుంచి కూడా వచ్చి ఉండారు. బాగలేని ఈ ఆటికి 3 రోజులు నుంచి అల్లాడుతున్నాడు పడి. ఏది పింఛను ఇస్తే పోవాలి ఊరికి. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ ముసలి అందరం వచ్చి ఎండే ఉన్నాం, కొత్త నుంచి ఎండే ఉన్నాం.
7 గంటకు మాకు చేతిలో డబ్బులు పడిపోతున్నాయి. బియ్యం ఇళ్ళకి తెచ్చిస్తున్నారు.
డబ్బులు ప్రతి నెల ఇంటికి తెచ్చిస్తున్నారు. ఇప్పుడు ఈ నెల మాకు ఆపేశారు. ఈ పాటు ముసలి ముతకాళ్ళు వచ్చాడు పడాలు పడి కూకుండారు. మేము ఎన్ని పనులు ఆపుకొని ఏడొచ్చి కూర్చొని ఉన్నాము. మాకు ఎందుకు ఈ శ్రమ? మాకు 5 సంవత్సరాల నుంచి మాకు ఇబ్బంది లేకుండా బతికేసాం మేము పింఛన్ డబ్బులతోని. మాకు ఇప్పుడు ఆ ఇబ్బంది బాగా కలిగిపోయింది. తెచ్చిస్తున్నారు మాకు. ఈ రోజు లేకుండా మళ్ళీ రేపైనా మా ఇంటికి మమ్మల్ని ఎత్తుక్కొని వచ్చి తెచ్చిస్తున్నారు. ఇప్పుడు అది లేదు. 3 రోజుల నుంచి బియ్యం తెచ్చిస్తున్నారు మాకు. ప్రతిదీ మాకు ఏదైనా అవసరం అయితే వాలంటీర్లు వచ్చి మాకు ఇంటికాడ ప్రతిదీ మాకు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏది లే. ఆ ముందు ముసలాయన ఫోటోది
పడిపోయింది పాపం సోహ లేకుండా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.